Dominican Dominican Republic ఏదో అంటున్నాడు. ఓకే, అంటే ఇంకా స్టిల్ మిలిటరీ కానీ మెయిన్ మెయిన్ కీ వాన్ చేయాలని పెట్టుకుంటాడు అన్నట్టు. సో పెట్టుకొని ఇంకా మన రాజ్యం చేద్దామని మన ఆలోచన. అది కానీయలేదని మన కోపం మీద మనకి ముస్లిమ్స్కి గొడవ పెట్టి మళ్ళీ దేశాన్ని ముక్కలు చేసుకునే పరిస్థితి తెచ్చిండు కదా. ఫస్ట్ హిందువులను దగ్గర తీసిండు, తర్వాత ఏం చేసిండు దళితులను దగ్గర తీసుకున్నాడు, తర్వాత ఏం చేసిండు ముస్లిమ్స్ దగ్గర తీసుకున్నాడు. ఆ విధంగా మన ఇండియాలోనే మూడు గ్రూపులు మనది మనకు ఒక అందరు కలిసిమెలిసి ఉండే, హిందువులు, ముస్లింలు, దళితులు అందరు. ఓకే, కానీ మన మధ్యలో గొడవలు పెట్టిండు, మన మధ్యలోనే మిమ్మల్ని చిన్నగా చూసిర్రు అని దళితులకు లేనోనికి వానికి దిమాగ్ ఖరాబ్ చేసిండు. ఓకే, ఆ విధంగా దళితులకి హిందువులకి డివిజన్ చేసిండు. ఎందుకురా మాకు డివిజన్ చేస్తున్నావు, మేము దళితులు అంటే సపరేట్ కాదు, అందరం హిందువులు, అందరం హిందువులమే, అందరం ఒకటే అని గాంధీ మహాత్ముడు ఆ యొక్క ఎరవా ఎరవాడ జైల్లో ఏది నిరాహార దీక్ష నిరాహార దీక్ష చేసిండు. అదే ఈ యొక్క పూనా ఒడంబడిక. ఓకే, ఆ విధంగా అంబేద్కర్ గారు ఏమంటారు, మా దళితులకు రిప్రజెంటేటివ్ కావాలని అట్లా ఈ దళితులకి హిందువులకి ఇది అయింది. తర్వాత ముస్లిం లీగ్ అలీ జిన్నా తోటి అదొక అగ్రిమెంట్ చేసి ఆ గొడవలు చేపించి D direct day day action day అని చెప్పి ఏది ఒక నాన్ వైలెంట్ వేలో మేము నిరసన తెలుపుతాము అని చెప్పి మొత్తం ఊచకోత చేస్తుంటే గ్రౌండ్లో ఒక పోలీసు వాడిని ఒక ఆర్మీ వాడిని ఉంచలేవాడు బ్రిటిష్ వాడు. అంటే ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసిండు ముస్లిం లీగ్కి, దేశం ముక్కలు కావడానికి ఇండైరెక్ట్ సపోర్ట్ చేసిండు. విధిలేని పరిస్థితులలో పార్టీషన్కి ఒప్పుకోవాల్సి వచ్చింది. అంటే ఎందుకని చేసిండాడు, ఎందుకంటే మా యొక్క పరిపాలన నువ్వు వద్దంటున్నావు, మాకు పూర్ణ స్వరాజ్యం అడుగుతున్నావు, మా కంట్రోల్ తీసేస్తు మమ్మల్ని వెళ్ళిపోమంటున్నావు. ఎందుకంటే వాడికి ఇండియా ఉంటే ఏమవుతుంది, ముడి సరుకులకి అన్నిటికీ వానికి ఫుల్ రిసోర్సెస్ అన్నట్టు. వాడు సెకండ్ వరల్డ్ వార్లో కానీ ఫస్ట్ వరల్డ్ వార్లో కానీ వాని ఆర్మీ మొత్తం మనోళ్ళే. ఎంతమంది చచ్చిపోయారు ఫస్ట్ వరల్డ్ వార్లో. ఫస్ట్ వరల్డ్ వార్లో సపోర్ట్ చేసినాం. ఎందుకు చేసినాం, వాడు ఇట్లా చేస్తానని స్వతంత్రం ఇస్తా అని చెప్పిండు, అందుకని సపోర్ట్ చేసినాం. కానీ మళ్ళీ వచ్చిన ఆ స్వతంత్రం అయిపోయినాక ఇయ్యాడు. మనం ఎప్పుడెప్పుడు కొట్లాడతామో కొత్త కొత్త చట్టాలు తెస్తాడు, మింటో మార్లే అని, సైమన్ కమిషన్ అని రకరకాల కొత్త కొత్త చట్టాలు తెస్తాడు, కానీ స్వతంత్రం ఇయ్యాడు. మన వాళ్ళు ఏంది, ఇక లాస్ట్కి విధి లేని పరిస్థితులు అంటే డొమినికన్ ఏదో ఇస్తా అంటాడు కానీ డొ ఆ స్టేటస్ ఇస్తా అంటాడు కానీ పూర్ణ స్వరాజ్యం ఇయ్యాడు. మన వాళ్ళు ఏంది, నీ ఊసు జాడ కూడా మా దగ్గర కనిపించదు. ఓకే, మాకు హండ్రెడ్ పర్సెంట్ పూర్ణ స్వరాజ్యం కావాలి. అది వానికి నచ్చలే. నచ్చక దేశాన్ని ముక్కలయ్యే విధంగా ముస్ మన మధ్యలోనే కొట్లాడబెట్టి లాస్ట్కి ముక్కలు చేసేదాకా వదిలిపెట్టలే. తప్పని పరిస్థితుల్లో ఊచకోతలు ఆపడానికి మహాత్మా గాంధీ గారు ఆయన నిరాహారదీక్ష చేసిండు. ఏది కలకత్తాలో, ఏది పార్టీషన్ వద్దని, నా శవం అన్నది వెళ్తుంది, నా శవం మీద పోవాలి కానీ ఈ దేశం ముక్కలు అవుతా అంటే చూస్తూ కూర్చోను అన్నాడు. సో అట్లా అట్లాంటి మహాత్ముని పట్టుకొని ఈ గాడిద కొడుకులు దేశద్రోహులు అంటారు, వీళ్ళు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు. అట్లాంటి మహాత్మా గాంధీని ఎందుకు చంపిరో నాకు తెలియదు. ఎనభై ఏళ్ళు దాటిండు ఆయన, ముసలాయన అయిపోయింది, ఇంకా రెండు మూడు ఏళ్ళు అయితే చచ్చేటోడు ఆయన. ఆ స్వతంత్రం వచ్చిన రెండేళ్లకే చచ్చిపోయాడు పటేల్ గారు. నలభై ఎనిమిదిలో స్వతంత్రం వచ్చి యాభైలో చచ్చిపోయాడు. ఇంకా మనకు హండ్రెడ్ పర్సెంట్ స్వతంత్రం ఫార్టీ సెవెన్లో రాలే. ఆ ట్రాన్సిషన్ పీరియడ్ ఏది రిపబ్లిక్ డే వచ్చేదాకా, రిపబ్లిక్ డే అయిన తర్వాతనే మనకి హండ్రెడ్ పర్సెంట్ మన చేతిలో వచ్చింది. అంతవరకు దాకా ఇంకా వాళ్ళ కొంత వాళ్ళ చేలకు ఉండే కంట్రోల్.
సో ఇది పరిస్థితి. ఈ స్వతంత్ర ఉద్యమంలో ఎప్పుడన్నా ఈ యొక్క ఎవరన్నా ఒక ఆర్ఎస్ఎస్ వాడు bjp వాడు పాల్గొన్నాడా చెప్పండి మీరు. వీళ్ళు దేశభక్తులు అంట, వీళ్ళు వచ్చి కాదు ఈ డెబ్బై ఏళ్ళ తినడానికి తిండి లేని దేశాన్ని ఇవాళ అన్ని రంగాల్లో ఇంతో అంతో అమెరికాతో మన స్పేస్ రంగంలో కానీ, కంప్యూటర్ రంగంలో కానీ, వైద్యంలో కానీ, ఫార్మసీలో కానీ ఇంతో అంతో మన జనాభా ఎక్కువ, భూభాగం తక్కువ, రిసోర్సెస్ తక్కువ అయినా కానీ ఇంతో అంతో అభివృద్ధి చేసుకొస్తే ఈ గాడిద కొడుకులు ఏం చేసినావు సత్తర్ సాల్మే, ఏం చేయందే అమ్ముతున్నావురా నాయన? ఏం చేయని దేశంలో ఎయిర్పోర్ట్లు ఉంటాయా? ఒక ఆఫ్రికా దేశంలో మన దేశం మనతో పాటు స్వతంత్రం వచ్చిన దేశాలు చాలా ఉన్నాయి, మన పక్కకే ఉన్నాయి. బంగ్లాదేశ్ ఉంది, నేపాల్ ఉంది, పాకిస్తాన్ మనతో పాటే వచ్చింది, మనతో పాటే. అట్లా ఆఫ్ఘనిస్తాన్, ఇట్లా ఎన్ని దేశాలు స్వతంత్రం వచ్చినాయి మనతో పాటు కానీ మనకంటే ముందు వచ్చినాయి. మెక్సికో, ఓకే, ఆఫ్రికా దేశాలు, అవన్నిటితో నూట తొంభై ఆరు దేశాలు ప్రపంచంలో. నూట తొంభై ఆరు దేశాల్లో భారతదేశం ఏడుంది? ఆ రోజు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఏడుండే ఇండియా పరిస్థితి ఇవాళ ఏడుంది? మనతో పాటు స్వతంత్ర దేశాలు ఏడున్నాయి చూద్దాం కదా. We have to compare apples to apples కదా, అవునా కాదా? అమెరికాకి స్వతంత్రం వచ్చి మూడు వందల ఏళ్ళు అయింది. యూరోప్ అవి అయితే స్వతంత్రం రావాల్సిన అవసరం లేదు, వాళ్ళే అన్ని దేశాలు పరిపాలించారు కదా. ఇలా మెక్సికోని స్పెయిన్ పరిపాలించండు. ఎవరు ఎవడెవడికి వాడి దగ్గర గన్నులు ఉండే ఆ రోజులలో, కాబట్టి ఎవడెవడు అందరు సముద్రం మీద ప్రయాణం చేసేటోళ్ళు ఆ షిప్లలో. ఏడు ఎవరికి ఏడ భూమి దొరికిందో ఆడ వాడు గన్నులు పట్టుకున్నాడు, పరిపాలన స్టార్ట్ చేసిండు. లేకపోతే పోర్చుగీస్ వాడు ఎందుకుంటాడు గోవాలో చెప్పండి కదా? ఆ యొక్క చిన్న చిన్న ఐలాండ్ డచ్, డయ్యు, డామన్ ఇవి ఉంటాయి కదా, అండమాన్ లక్షణ దీవులు, అండమాన్ నికోబార్ దీవులు, ఈ దీవులన్నీ ఎవడో ఫ్రెంచ్ వాడో ఎవడో ఎందుకు పరిపాలిస్తాడు? ఎవరు డచ్ వాడు ఎందుకు వస్తాడు? బ్రిటిష్ వాడు బ్రిటిష్ వాడు కూడా మొత్తం ఇండియాని పరిపాలించలే. చాలా భూభాగం రాజుల రాజుల ఆధీనంలో ఉండేది, వాళ్ళు కప్పం కట్టేటోళ్ళు, అర్థమైందా? సో వాటిని ప్రిన్స్లీ స్టేట్స్ అనేటోళ్ళు. కొంత భూభాగం మాత్రమే ఈ యొక్క బ్రిటిష్ వాడు పరిపాలించాడు. అది కూడా ఏకకాలంలో కాదు, మెల్లమెల్లగా ఫస్ట్ ఒక కలకత్తాకు వచ్చిండు, అక్కడ నుంచి మన రాజుల మధ్యలో కొట్లాట పెట్టి ఇంకో భూభాగం, ఇంకో ఇంకో రాజు కొట్లాట పెట్టి ఇంకో భూభాగం, అట్లా అట్లా కొన్ని ఏరియాలు అట్లయినా కానీ అన్ని ఏరియాలు పరి చేయలేకపోయిండు. అన్ని ఏరియాలు చేస్తే ఏమవుతుంది, ఈ రాజులందరూ తిరగబడతారు. తిరగబడితే వాడిని ఒక్క నిమిషంలో ఓడగొట్టవచ్చు, ఒక్క నిమిషంలో ఓడగొట్టచ్చు దేశానికి వెళ్ళి. ఈ రాజులందరూ ఐకమత్యం కొట్లాడి ఉంటే బ్రిటిష్ వాడు ఒక్కరోజు కూడా పరిపాలించేవాడు కాదు. అందుకని ఏం చేసిండు వాడు భయపడ్డాడు. ఫస్ట్ ఏమనుకున్నాడు, మొత్తం భారతదేశం పరిపాలిద్దాం అనుకున్నాడు. కానీ ఆ యొక్క సిపాయిల తిరుగుబాటు అయిన తర్వాత ఈ భారతదేశంలోని అందరితోటి ఒక ఎట్ ఏ టైం కొట్లాడలేరు కాబట్టి వాడు భయపడి మన యొక్క ఈ రాజులు చెప్పిన డిమాండ్లకు ఒప్పుకొని నీ భూభాగం నువ్వే పరిపాలించుకోరనైనా మాకు ఇంత కప్పం కడితే చాలు అన్నాడు. లేక అందుకే మద్రాస్ మద్రాసు దాంట్లో బ్రిటిష్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, హైదరాబాద్లో ఉండదు. హైదరా అట్లా చాలా స్టేట్లు ప్రిన్స్లీ స్టేట్స్ ఉండే కాబట్టి మొత్తం భూభాగం పరిపాలించలే. బ్రిటిష్ వాడు మనకి ఇండిపెండెన్స్ ఇచ్చినప్పుడు వాడు పరిపాలించిన భూభాగం మాత్రమే మనకి ఇచ్చిండు. ఒక భూభాగం, రెండు భూభాగం ఏమో ఇవి వాళ్ళున్న ఈస్ట్ పాకిస్తాన్, వెస్ట్ పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఈ రెండు భూభాగాలు ముస్లిం వాళ్ళకి ఇచ్చిండ్రు. మిగిలిన దాంట్లో కొంత బ్రిటిష్ వాడు ఏదైతే పరిపాలించాడో అది మాత్రమే ఇండియాకి ఇచ్చారు. మిగతా అన్ని ఇండిపెండెంట్ ఉండే, ఇండిపెండెంట్ రాజ రాజుల చేతిలో ఉండే. అందుకే ఈ సమస్యలు వచ్చినాయి. జునాగఢ్ సమస్య, హైదరాబాద్ సమస్య చాలా వరకు మనం కా ఏది రీగైన్ కలుపుకోగలిగినాం వాళ్ళతో డీల్ చేసుకున్నారు రాజులతో. ఓకే, కానీ ఈ మూడు మాత్రం కాంప్లికేటెడ్ ఉన్నాయి, జునాగఢ్, కాశ్మీర్ అండ్ హైదరాబాద్. హైదరాబాద్ దేశం మధ్యలో ఉంది కాబట్టి ఈజీ అయింది, జునాగఢ్ కూడా చిన్నది కాబట్టి ఈజీ అయింది. కాశ్మీర్ ఏంటంటే అటు బార్డర్లు ఉంది కాబట్టి సమస్య అది కొంచెం పెద్దగా అయింది అంతే. ఓకే, సో ఆ క్రమంలో ఈ దేశభక్తులు ఏడుండే ఏడుండే అంటే అది ఆ యొక్క వాడు సావర్కర్ అంటోడు ఏదైతే వాడు ఒక అగ్రిమెంట్ చేసుకున్నాడు కదా బ్రిటిష్ తోటి, సో ఆ ప్రకారం లేకపోతే వాడు లోపల వారేస్తాడు, లేకపోతే ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేస్తాడు. అట్లా బ్యాన్ చేసిండు కూడా, ఏది nineteen forty seven forty eight మధ్యలో ఒకసారి బ్యాన్ చేసారు. స్వతంత్రం వచ్చినాక మూడు సార్లు బ్యాన్ అయింది ఆర్ఎస్ఎస్. ఇప్పటి వరకు ఆర్ఎస్ఎస్ వాళ్ళ యొక్క నాగ్పూర్లో ఉన్న ఆర్ఎస్ఎస్ భవనం మీద ఒకటే రెండో రెండు సార్లే జాతీయ జెండా ఎగరేసారు. ఇప్పటి వరకు మన యొక్క నేషనల్ ఫ్లాగ్ని యాక్సెప్ట్ చేయరు ఆ గాడిద కొడుకులు, అదేవిధంగా మన యొక్క ఏది రాజ్యాంగాన్ని యాక్సెప్ట్ చేయరు. వీళ్ళు దేశభక్తులు అంట. నా దేశం, నా హిందువులకు గుడి కట్టలే, నా భారత జెండాని యాక్సెప్ట్ చేయరు, భారత రాజ్యాంగాన్ని గౌరవించరు, వీళ్ళు ఎట్లా దేశభక్తులు అవుతారో? ఇట్లాంటి సన్నాసుల చేయాల మన భారత్ నూట నలభై కోట్ల మంది భవిష్యత్తుని ఎందుకు పెట్టిర్రో ఈ దేశ ప్రజలు. ఇవాళ దేశాన్ని నమ్ముతున్నావు. అప్పుడు ఛాయ అమ్మినావు, నీకు అమ్ముడు ఒక్కటే తెలుసు కాబట్టి అప్పుడు ఛాయ అమ్మినావు, ఇవాళ దేశాన్ని నమ్ముతున్నావు.